తీన్మార్ మల్లన్న నాయకత్వం. ధన్యవాదాలు.
Thank you thank you అన్న, మిగతా పరిస్థితులందరికీ thank you. ఇక బీసీ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం చైర్మన్గా నిరంతరం బీసీల కోసం పనిచేస్తున్న రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.
సభకు నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి గౌరవనీయులు ఎమ్మెల్సీ శ్రీ తీన్మార్ మల్లన్న గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఎంపీ రాజ్యసభ కృష్ణయ్య గారు, అదేవిధంగా వేదికపై ఇస్తున్న ఉన్నటువంటి చేసింది. అదేవిధంగా ఇప్పుడు బీసీ సంఘాలన్నీ యాక్టివ్గా ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చేసి మళ్ళీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి ఒక స్పెషల్ అసెంబ్లీ సెషన్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్టు పేపర్లో వార్తలు చూస్తున్నాం. ముఖ్యంగా మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, గత డెబ్బై ఏడేళ్ళుగా బీసీలు అన్ని రంగాల్లో తీవ్రంగా
నిదర్శనంగా తీసుకుంటే బీసీలు తగిన గుణపాఠం చెప్పేటటువంటి రోజులు త్వరలోనే వస్తాయని చెప్పి నేను మనవి చేస్తూ, సభా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా శిరస్సు వంచి వందనాలు చేస్తూ, ఇది ఆరంభం, ఇక్కడితో ఆగద్దు, దీన్ని కొనసాగిద్దామని చెప్పి మనవి చేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై.
స్వాగతం. ఇక్కడ ఎక్కువ మాట్లాడడానికి సమయం లేదు కాబట్టి సూటిగా మాట్లాడుకుందాం. ఇక్కడ ఎక్కడో ఈ మీడియాలో ఒక్కడిగా నిలబడ్డా ఇట్లా ఇక్కడ ఉండాల్సిన మల్లన్న ఇక్కడ ఉన్నాడు. మీడియాలో వార్త రాయాల్సిన మల్లన్న మీడియానే వార్తగా రాసుకునే స్థాయికి వచ్చిండు. ఇట్లాంటోడే ఏదైనా సాధిస్తాడు, ఇట్లాంటి మొండోడే దేనైనా జయిస్తాడు.